డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం MGR ప్రభుత్వ కళాశాలలో బుక్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ పంపిణీ చేశారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం MGR ప్రభుత్వ కళాశాలలో బుక్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ పంపిణీ చేశారు.
తీసుకుని వాటిని సద్వినియోగం చేసుకుని కష్టపడి చదివి.
మరి ఈ కార్యక్రమానికి గౌరవ విత్తనాల అర్జునరావు గారు వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి నాలుగవ
ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. అదేవిధంగా మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దివి అవుతున్నాం.